ప్రభువునందు ప్రేమించబడిన ప్రియ దేవుని బిడ్డలకు, ఈ క్రీస్తు పరిచర్య అనుచరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు పుణ్యనామమున మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎలా ఉన్నారు ప్రియులారా? మీరందరూ క్షేమముగా, సమాధానముగా, సంతోషముగా ఉన్నారని ఆశిస్తున్నాం. మేము నిత్యము మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నామని మీరు గమనించగలరు. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్. అయితే ఈరోజు మమ్మల్ని చాలామంది అడిగే ప్రశ్న ఏమిటంటే, ప్రార్ధన ఎలా చేయాలి? ప్రార్ధన ఎలా చేస్తే దేవుడు వింటాడు? మేమెంత దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంటప్పటికీ మాకెందుకు జవాబు రావడం లేదు అని అడుగుచూ ఉంటారు. అయితే ఈ సందేహాల గురించి ఈ దిన ధ్యానంలో మనం చర్చించుకుందాం ప్రియులారా. ప్రార్ధన ఎలా చేస్తే దేవుడు వింటాడు? ప్రార్ధన అనేది దేవునితో మాట్లాడడం, ఆయనతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం. అపవాది మనల్ని ఏదైనా చేయనిస్తాడు, కానీ ప్రార్థన చేయనీయకుండా ఎన్నో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. మన ప్రార్థనా జీవితంపై అపవాది దాడి చేస్తూనే ఉంటాడు. ప్రార్థన చేస్తే ఎక్కడ దేవుని శక్తి పొందుకొని దేవుని ఉన్నతమైన ప్రణాళికను తెలుసుకొని పాపానికి దూరంగా పరిశుద్ధతకు దగ్గరగా బ్రతుకుతారో అని అపవాది భయం. మన ప్రార్థనా జీవితంలో ఆటంకాలను ఎదుర్కొని ఎలా ప్రార్థిస్తే దేవుడు వింటాడో కొన్నిటిని మనం తెలుసుకుందాం. మనం చేసే పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోకుండా అదే పాపాలని పదే పదే చేస్తూ కష్టం వచ్చినప్పుడు మాత్రమే, కేవలం కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుడా నీవు ఉన్నావని అంటే ఆ ప్రార్థన దేవునికి అంగీకారం కాదు ప్రియులారా. దేవుడు ఆ ప్రార్థన వినడు. ఇది ఖచ్చితమైన మాట. దేవుడు ఆ ప్రార్థన దేవునికి అంగీకారమైన ప్రార్థన కాదు అది. పాపంతో నిండిన నీ హృదయంలో దేవునికి స్థానం ఎక్కడుంది ఇంకా? ఈరోజు చాలామంది కూడా దేవుణ్ణి వాళ్ళ హృదయంలో ఉంచుకుంటారు, పాపాన్ని కూడా వారి వారి హృదయంలో ఉంచుకుంటారు. ఈ రెండింటిని ఒకటే, ఈ రెండు ఒకటే దగ్గర నిలవవు. పరిశుద్ధమైనది అపవిత్రమైన చోట్లో ఉండదు ఎప్పటికీ. అపవిత్రత ఉన్న చోట పరిశుద్ధత నిలవదు. నీవు నీ హృదయంలో నీవు పాపం ఉంచుకొని నేను ప్రార్థిస్తున్నాను, దేవుడు నా ప్రార్థన అంగీకరించడం లేదు, దేవుడు నా ప్రార్థన వినటం లేదు, దేవుడు నా ప్రార్థన విని దానికి నేను అడిగింది నాకు ఇవ్వడం లేదంటే ఎలా ఇస్తాడు? నీవు నీ నీ హృదయంలో ఉన్న పాపాన్ని కడుక్కొని దేవునికి నిష్కపటమైన హృదయంతో ప్రార్థన చేయగలిగి, పశ్చాత్తాపం నిండిన హృదయంతో ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ ప్రార్థన తప్పక వింటాడు. నిన్ను ప్రతి శ్రమ నుండి కూడా విడిపించే విడిపించగలవాడు ఆయనే. కీర్తనకారుడైన దావీదు తన అరవై ఆరవ కీర్తన పదిహేడు నుంచి ఇరవైలో సెలవిచ్చిన రీతిగా, ఆయనకు నేను మొర్రపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన యుండెను. నా హృదయములో నేను పాపము లక్ష్యం చేసినలా ప్రభు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను తోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపని తొలగింపలేదు. అలాగనే మన పాపాలని ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయన కృపని పొందగోరే వారముగా ఉండాలి. మరి రెండవదిగా విశ్వాసంతో ప్రార్థిస్తే దేవుడు వింటాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గమనించండి దేవుని బిడ్డలారా, మన విశ్వాసం ఎలా ఉండాలి? మనం అడిగే ప్రతి విషయాన్ని, ప్రతి వాటిని పొందుకున్నామని నమ్మాలి, నమ్మి ప్రార్థించాలి. అప్పుడే మనం అది పొందుకోగలం. మనకు ఎదు ఎదురవుతున్న ప్రతి కష్టం, మన జీవితాలలో మన కుటుంబాలలో కలిగే ప్రతి విధమైన శ్రమ అన్నీ దేవుని ముందర ఆయన పాదాల చెంత పెట్టి కన్నీటితో అడిగినప్పుడు మన ప్రతి కష్టం నుండి మనం విడుదల పొందుతామని నమ్మి ప్రార్థించాలి. మన విశ్వాసం అలా ఉండాలి. ప్రార్థన చేసినా జరుగుతుందో లేదో, ఇది అవుతుందో లేదో అనే అపనమ్మకంతో ఎప్పుడూ ప్రార్థించకూడదు ప్రియులారా. మన ప్రతి విజ్ఞాపన మన దేవుని ఎదుట ఉంచి ప్రతి విన్నపం ఆయన నెరవేరుస్తాడని విశ్వసించి ప్రార్థించాలి. మనం హన్నా జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, గొడ్రాలైన హన్నా ఎంతో విశ్వాసంతో పిల్లల కొరకు దేవుని దగ్గర ప్రార్థించింది. ఆమె విశ్వాసంతో నిండిన ప్రార్థన దేవుణ్ణి కదిలించింది. అందుకు ప్రతిగా దేవుడు ఆమెకి ఒక గొప్ప ప్రవక్త అయిన సమూయేలుని అనుగ్రహించాడు. విశ్వాసం మరియు ప్రార్థన ఒకదానిలో మరొకటి కలిసి ఉన్నాయని మనం గుర్తుంచుకోవాలి. మన నమ్మకం, దేవుని పట్ల విశ్వాసం దేవుడు మన ప్రార్థనను వినేలా చేస్తాయి. అంతటి విశ్వాసం కలిగి మనం జీవించాలి. మరి మూడవదిగా దేవుని చిత్తానికి అనుగుణంగా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు కనుక మనం చూసుకున్నట్లయితే, మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరునుగాక. దేవా, నా జీవితంలో నీ చిత్తం ఏమై ఉంది?
దానికి అనుగుణంగా బ్రతికేందుకు నాకు సహాయం చేయి తండ్రి అని మన జీవితాలను ఆయన చిత్తానికి ఆయనకు అప్పగించాలి. ఆయన ఆలోచనల్లో నడిచిన మనకు ఎప్పుడూ ఆయన సన్నిధి తోడై ఉంటుంది. అప్పుడు మన జీవితంలో అన్ని విజయాలే తప్ప అపజయాలు మనం ఎరుగం ప్రియులారా. ఆయన చిత్తాన్ని మనం చేస్తే, దానికి అనుగుణంగా మనం నడిస్తే దేవుడు ఎంతో ఆనందిస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో మోకరించి ఆయన చిత్తాన్ని అడగకుండా మనకిష్టమైన నిర్ణయాలు మనం తీసుకొని అందులో విఫలమైనప్పుడో లేదా ఓడిపోయినప్పుడో, మోసగింపబడ్డప్పుడో, అవమానాల పాలైనప్పుడో లేదా తృణీకరింపబడ్డప్పుడో అప్పుడు దేవా నన్ను కాపాడు అంటే ఎలా? ముందుగా దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన ఆలోచనకే, నిర్ణయానికే, ఇష్టానికే దేవా నీకే నా జీవితాన్ని అప్పగిస్తున్నాను, నీ మహిమలో నీ ప్రేమలో నన్ను నడిపించు తండ్రి అని ప్రార్థన చేసి చూడు. నీ జీవితంలో నీవెంత ఉన్నత స్థితికి, ఉన్నత ఆశీర్వాదాలను పొందుకుంటావో నీవే గమనించగలవు. ఆయన మార్గదర్శకానికి నీ జీవితాన్ని ఇచ్చి చూడు, నీ జీవితం ఎలా ఉంటుందో. మన సొంత ఆలోచనలు, నిర్ణయాలు కాకుండా దేవుని చిత్తానికే మన జీవితాలను అప్పగించేలా ప్రార్థన చేసేవారముగా ఉందాం. తలపెట్టిన కార్యాల కోసం పోరాడే తత్వాన్నే, అంటే విజయం సాధించే వరకు పోరాడే తత్వాన్నే పట్టుదల అంటారు. అది మనకు తెలిసిందే. ఏదైనా విషయం కొరకు మనం ప్రార్థించేటప్పుడు మొదల్లో చాలా భక్తిగా ఉంటాం, నిరీక్షణతో ప్రార్థిస్తాం. కానీ ఆ కార్యం నెరవేరలేదంటే, మనం అనుకున్నది జరగలేదనో, ప్రార్థనకు జవాబు ఆలస్యమైందంటే ఇంక ప్రార్థన సరిగ్గా చేయం, ప్రార్థనే చేయటం మానేస్తాం. కానీ దేవుడు అంటాడు, ఏదైనా విషయం కొరకు ప్రార్థించేటప్పుడు జవాబును పొందుకునే వరకు మనం పట్టుదల కలిగి ప్రార్థించాలంటున్నాడు. పట్టుదల కలిగి ప్రార్థించినప్పుడు అది మనకు నిరీక్షణ కలుగు చేస్తుంది. దేని కొరకైతే నీవు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావో అది తండ్రి నీకు తప్పక అనుగ్రహిస్తాడు అన్న నిరీక్షణ కలిగిస్తుంది. అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థన మనందరి జీవితాల్లో కూడా ఉండాలి. ఇక ఐదవది, చివరిదిగా మనం చూసుకున్నట్లయితే నీతిమంతుని ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. నీతిమంతుని ప్రార్థన తన దేవునితో చేసే విజ్ఞాపన మనపూర్వమైనది, చాలా శక్తివంతమైనది, బహుబలము గలదని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మరి మనం గమనించుకున్నట్లయితే సామెతలు పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం గమనించుకున్నట్లయితే, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన తప్పక అంగీకరించును. ఈ వాక్య రీతిగా ప్రార్థన అనేది దేవునితో మనం అనుసంధానం అవ్వడానికి ఒక శక్తివంతమైన మార్గం. మరియు ఆయన నీతి కలిగి జీవించిన నీతిమంతుల ప్రార్థన తప్పక వింటాడు. అవును ప్రియులారా, మన పాప స్థితి నుండి బయటకు వచ్చి మనం మనల్ని దేవుని సన్నిధిలో మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి. నీవు మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో విసుగక విశ్వాసంతో ప్రాయశ్చిత్తం కలిగి పశ్చాత్తాప హృదయుడివై దేవుని చిత్తానికి అనుగుణంగా నీతి కలిగి జీవిస్తూ దేవుని సన్నిధిలో మొర్రపెట్టినట్లయితే దేవుడు తప్పక మన ప్రార్థనల్ని ఆలకిస్తాడు. పట్టుదలతో మనం చేసిన ప్రార్థన ఆయన వింటాడు, జవాబిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం ప్రియులారా. ఈరోజు మనం చేసే ప్రార్థనలు ఎలా ఉన్నాయో, అవి దేవుని సన్నిధికి అసలు చేరుతున్నాయో లేదో ఆలోచిద్దాం. యబ్బేజుల చిన్న ప్రార్థన అయినప్పటికీ శక్తివంతమైనదే. విశ్వాసంలో దేవుని దగ్గర నుండి తాను పొందుకున్న ప్రార్థనలా మన ప్రార్థన ఉందా? రక్షణ కొరకు యోనా చేసిన ప్రార్థన చేస్తున్నామా? దేవుని మాటలను ధిక్కరించి అవమానం నుండి పశ్చాత్తాపంతో దేవుణ్ణి వేడుకున్న ప్రార్థన చేస్తున్నామా? దావీదు మహారాజు చేసిన ఎన్నో ప్రార్థనలు మనం బైబిల్లో చూడొచ్చు ప్రియులారా. పాపం చేసినప్పుడు ఆ తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో నుండి దూరం చేయొద్దని, శుద్ధ హృదయం కలుగు చేయమని దేవునితో చేసిన ప్రార్థన చేస్తున్నామా? లేదా పిల్లల కొరకు పట్టుదలతో విశ్వాసంతో ప్రార్థించిన హన్న తాను పొందుకున్న బహుమానానికి దేవునికి కృతజ్ఞత కలిగిన ప్రార్థన చేసింది. అలాంటి కృతజ్ఞతాపూర్వకమైన ప్రార్థన మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచిద్దాం. దేవునికి మనమంటే ఎంతో ఇష్టం ప్రియులారా. ఆయనకి మన పట్ల ఎన్నో ప్రణాళికలు, ఆశలు ఉన్నాయి. వాటికి అనుగుణంగా నీతి కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని ఆయనకి ఇష్టంగా జీవించేందుకు పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని, కృపను మనకు అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరము చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నా తండ్రి, ఇంతకాలం నా తండ్రి ఏ అపాయం రాకుండా మా కుటుంబాలను నీవు కాపాడిన రీతులకై నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయనా, బిడ్డలందరినీ కాచి కాపాడి బలపరిచి ఈ దినం ధ్యానించుకున్న రీతిగా నీకు ఇష్టమైన రీతిలో నడుచు నడిచేందుకు మా ప్రార్థన విని జవాబులు ఇచ్చేలా పట్టుదలతో కూడిన ప్రార్థన మేము నేర్చుకునేందుకు నీ కృపను సహాయాన్ని మాకు దయచేయి తండ్రి.
నీకు కృపలో నా తండ్రి బిడ్డలందరూ నా తండ్రి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏ శ్రమలు అనుభవిస్తున్నారో అపవాది విధించిన సంకెళ్ళు తెంచుకొని నీ దారిలో నడుచులాగున శక్తిని అనుగ్రహించమని, ప్రతి బిడ్డకి ప్రతి కుటుంబానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని, క్రీస్తు పరిచర్య సేవని ఇంతలా ఆశీర్వదించినందుకు నీకు స్తుతిలో స్తోత్రాలు చెల్లించుకుంటూ మేము ఇలాగే నీ సేవలో ముందుకెళ్ళలాగున ప్రతి కుటుంబాన్ని ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించి కాపాడి బలపరచమని, నీ తోడుని సహాయాన్ని ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. మరి గమనించండి ప్రియులారా, మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలున్నా మాకు కమెంట్ రూపంలో అన్నా తెలియజేయండి. లేదంటే మనం ప్రతిరోజు ప్రతిరోజు దిన వాగ్దానంగా అప్లోడ్ చేసే కమ్యూనిటీ పోస్ట్లో కూడా మా వాట్సాప్ నంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. దాని ద్వారా కూడా మీకు మీరు మాకు కాల్స్ అండ్ మెసేజ్ చేసి వాట్సాప్లో మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయచ్చు. మీరు మాకు తెలియజేసిన యెడల మేము ప్రభు పాదాల చెంత భారంగా ప్రార్థించి దానికి జవాబులు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఏ టైం అయినా కూడా మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయండి. ప్రభు కృప మనందరికీ తోడై ఉండి మమ్మల్ని నడిపించునుగాక. Amen. Praise the Lord. God bless you.